బామా నువ్వు వాకిలి తీయవే బామ. మిసాల పులిగాడు కక్కయ్య మామ, ఏ మిసాల పులిగాడు కక్కయ్య మామనే వాకిలి తీయవే బామ నువ్వు వాకిలి తీయవే బామ. అమరు జాతర కుసుగులు చేయబోతి, అమరు జాతర కుసుగులు చేయబోతి, అలసమాయనే బామ నాకు అలసమాయనే బామ. వాగిలి ముత్తే చిన్నపడి సిరుగు వస్తున్నా దుప్పడంతా నానిపోయా.
ఆడ నీవు ఈడ నేను చూసుకుంటూ కూర్చుంటే ఎన్నాళ్ళు సాగగలరు చందమామ, ఎన్నాళ్ళు దాచగలరు చందమామ. నీలి రంగు పట్టు చీర కట్టినాను, నల్ల పూల తెల్ల రేఖ తొడిగినాను. నీలి రంగు పట్టు చీర కట్టినాను, నల్ల పూల తెల్ల రేఖ తొడిగినాను. ఎన్నెల్లో ఏటి కాడ వేసినాను, చిన్నగా రావోయి తోటలో. గిన్నె నిండా మంచి గంధం తీసినాను, కొప్పులోన మొగలు రేకు తురిమినాను. గిన్నె నిండా మంచి గంధం తీసినాను, కొప్పులోన మొగలు రేకు తురిమినాను. ఎన్నెల్లో ఏటి కాడ కాసినాను, చిన్నగా రావోయి తోటలో. ఓ మావోయ్, పోతుండగా పోయినా వీళ్ళ వాకిల్లో గుడ్డలో పోదలకు యాడికి వీడు ఏం చేస్తాడు?
బుద్ధి
ఇట్లయితే మన సంసారం ఎట్ట ఆట మావా?
అబ్బబ్బబ్బబ్బా, ఇది ఏం నోరు స్వామి, ఇది నోరు కాదు సిద్ధాలు కోరారు కానీ తోలారు కాబట్టి తగులుకోనన్నా మానారు ఫర్రన పగిలిపించాడు. ఏమాగుతుందో లడ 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 అని. ఏ బుద్ధి, ఈ ఈ పొద్దు మన ఊళ్ళో పోలేరమ్మ జాతర.
ఎవరు మాట్లాడేది? ఎవరు
యాడ చూసిన చీరలు చెట్లు వేసేసి పెండలు వేసేసి అమ్మగారంతా కలర్లు కలర్ చీరలు కట్టుకొని దీపాలు ఎత్తుకొని పోతున్నారు. పోలేరమ్మ గుడికి అడిగా నాకు ఏం సంతోషంగా ఉందో ఈ రోజు అంట.
నీకా? నీ ఇది సంతోషంగానే ఉంటుంది మావా. ఎందుకు కూడా ఉంటా కాదు మావా, నాకు ఒక చీర లే, ఒక జాకెట్లే, నగల్లే, ఏమీ లే.
ఏ ముత్తే ఈ పన్నెండు పెండ్లి పన్నెండేళ్ళు అయ్యాయి కదా, చీర ఏమైనా తీసినాను నీకే?
ఆ నువ్వేం తీసావా నాకు చీర?
తీసేయాలి కదా.
ఆహా, ఏం మావా చీర కావాలి మావా?
ఏ ముత్యా, ఇంక చీర ఇంకా ఏమైనా కావాలా? చీరలు కావాలన్నా రేఖలు కావాలన్నా, చీరలు కావాలన్నా రేఖలు కావాలన్నా, ఇంకేమి కావాలనే అంకాలు, అరే ఇంకేమి కావాలనే అంకాలు.
చీరల్ల కొద్దురా రేఖల్ల కొద్దురా, చీరల్ల కొద్దురా రేఖల్ల కొద్దురా, నువ్వే కావాలి నా కక్కయ్య మావా, నువ్వే కావాలి నా కక్కయ్య మావా.
కమ్మలు కావాలన్నా కళ్యాలు కావాలన్నా, కమ్మలు కావాలన్నా కళ్యాలు కావాలన్నా, ఇంకేమి కావాలనే అంకాలు, అరే ఇంకేమి కావాలనే అంకాలు.
కమ్మల్ల కొద్దురా కడియాల కొద్దురా, కమ్మల్ల కొద్దురా కడియాల కొద్దురా, నువ్వే కావాలి నా కక్కయ్య మావా, నువ్వే కావాలి నా కక్కయ్య మావా.
ముద్దులు కావాలన్నా మృగాలు కావాలన్నా, ముద్దులు కావాలన్నా మృగాలు కావాలన్నా, ఇంకేమి కావాలనే అంకాలు, అరే ఇంకేమి కావాలనే అంకాలు.
ముద్దుల్ల కొద్దురా ముద్దుల్ల కొద్దురా మురిపెల్ల కొద్దురా, ముద్దుల్ల కొద్దురా మురిపెల్ల కొద్దురా, నువ్వే కావాలి నా కక్కయ్య మావ, నువ్వే కావాలి నా కక్కయ్య మావా.
ఓ ముత్య, ఇంకా ఒక ఆశ్చర్యం జరిగింది ముత్య, నీకు ఇంకా తెల్లే కదా.
ఏం మావా? ఆ
ఈ పొద్దు మన ఊర్లో పోలేరమ్మ జాతర, ఏడ చేసిన చీరలు చెట్లు వేసేసి పెంటలు వేసేసి ఏ సంతోషంగా ఉన్నారు ముత్య.
ఆహా, ఆ ఏం మావా?
ఈ పొద్దు ఈ పొద్దు మన ఊర్లో పోను ముత్య, ఈ పొద్దు మన ఊర్లో పోలేరమ్మ జాతర కదా.
అవును, జాతరకు వెళ్ళింది కదా మామా. అవును,
మన రెడ్డి గారు కర్ణ గారు ఎవరెవరో ఊరు పెద్ద మనుషులంతా చేరి
ఎవరెవరో ఊరి పెద్దలంతా చేరి ఏం చేశారు మామా?
చేరి ఒరే కక్క, మన ఊర్లో పోలేరమ్మ జాతర జరుపుతున్నాము కదా, ఊరంతా జాతర పట్టి ఉసులు చేసుకుని వచ్చేసినావే మీరా అన్నారు.
మరి నువ్వు ఏం చెప్పినావు మామా?
అదేమి మహిమ గాని మన ఊరంతా జాతర పట్టి ఉసులైపోయింది ముత్తే. ఆ లాస్ట్ లో కడపక్క కూర్చున్నారు బ్రహ్మం స్వామి వారు, గడ్డం స్వామి వారు. ఆ స్వామి వారు జాతర పట్టి అడిగినా, నాయనా కక్క, నా దగ్గర ఏమున్నదయ్యా, ఈ బూది బూడు తప్ప నా దగ్గర ఏమి లేదు, నీ పేదవాడిని, నేను ఏమి ఏలేను అన్నాడు.
అడిగితే మరి రెడ్డి గారు గారు ఊరికే ఉన్నారా మామ?
నేను ఊరికే ఉంటానా అంట. ఈ మాట తీసుకెళ్ళి మన రెడ్డి గోరికి కర్ణ గోరికి వినవించా. మన రెడ్డి గోరు కర్ణ గోరు బ్రహ్మం స్వాములోని పోలేరమ్మ రచ్చబండ కాడికి తోడుకోరమ్మన్నారు. ఆ మాట తీసుకెళ్లి బ్రహ్మం స్వాములు చెప్పా. నా మాట వినగానే బ్రహ్మం స్వాములు నా ఎంబడి వచ్చినాడు. బ్రహ్మం స్వాములు చూసి రెడ్డి గోరు చుట్ట పీకి తీసి నోట్లో పెట్టుకున్నాడు. అగ్గి పెట్టుందా అని అడిగాడు.
మరి
ఎవరి దగ్గర అగ్గి పెట్టలేదు.
మరి ఏం జరిగింది మామ?
బ్రహ్మం స్వాములదా పోలేరమ్మ గుళ్ళేకి తొంగు చూసి, అమ్మా పోలేరి నిప్పెత్తుకోనరా అన్నాడు.
ఆ తొంగి చూసి
అదే మీ మహిమ గాని మీ అమ్మ మా అమ్మ నడిది గంగమ్మ రాతి బొమ్మ డిగ్రు పైకి లేచి చక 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 చకమని నిప్పెత్తుకుని వచ్చేసింది ముత్తి. ఎంత మహిమగల దేవుడు
ఎట్టెట్టా మామ, గుళ్ళో బొమ్మ రాతి బొమ్మ గంగమ్మ తల్లి రెడ్డి గారి చుట్టూకి నిప్పు తెచ్చిందా?
ముత్తి.
ఇంత కదా మన కుమ్మేది ఇంకా.
ఏ నీ తోల నా తోల కట్ట మీద గంగమ్మ తోడు నిజమే నేను చెప్తాడు. అది ఎంత అంత మహిమగల దేవుడు.
అవునా మామ? అటైతే ఆ బ్రహ్మంగారి స్వామి అంత మహిమగల దేవుడైతే మనకు పెళ్ళ ఎన్ని ఏళ్ళు మామ?
పన్నెండేళ్ళు అయింది
ఏంది మామ?
పెళ్ళై, పన్నెండేళ్ళు అయింది అంట.
కాదు మామ, పన్నెండేళ్ళ నుంచి మనకు ఒక బిడ్డలా గడ్డాలా మామ? మన బిడ్డ సంతానం మనకపోయావా?
ఓలు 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 ముత్తే ఈ మాట్లాడతావు నాకు ముందే తెలుసు ముత్తే. స్వామివారి దగ్గరికి వెళ్ళినా సంతానం అడిగినా స్వామివారు సంజీవ పుల్లు ఇచ్చినాడు.
ఎల్లి
ఈ పుల్లు ఎత్తుకొని పోయి మన నట్టింట్లో గర్భగుడి చూడే, ఆ గర్భగుడిలో పెట్టుకొని పూజ చేసుకుంటే పెద్ద సంతానం అవుతుందంట ముత్తే. బిడ్డల సంతోషం పాటేసుకో ముత్తే.
అందమైన మావా, అందాల కక్కయ్య మావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా మావా. అందమైన మావా, అందాల కక్కయ్య మావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా మావా. నీ అందమంతా చూసి నే మురిసిపోయా మావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాం రారా, హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాం రారా. అందమైన మావా, అందాల కక్కయ్య మావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా మావా. నీ అందమంతా చూసి నే మురిసిపోయా మావా.
మదనపల్లిలోన మగ్గాల అంగడి నాది, మదనపల్లిలోన మగ్గాల అంగడి నాది, మగ్గాల అంగడిలోన మాట్లాడుకుందాం రారా, మగ్గాల అంగడిలోన మాట్లాడుకుందాం రారా. అందమైన మావా అందాల కక్కయ్య మావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా మావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా మావా.
అందమైన దానా సందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జానా.
ఆహా.
అందమైన దానా సందమామ లాంటి దానా, అరే అందమైన దానా సందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జానా. అరే అందమైన దానా అచ్చమ నల్ల సీర తానంచున మల్లె మొగ్గ, అరే అచ్చమ నల్ల సీర తానంచున మల్లె మొగ్గ, నీ కొంగుల తోడు కుందు మదరాసు రబ్బరు బొమ్మ, నీ కొంగుల తోడు కుందు మదరాసు రబ్బరు బొమ్మ. అరే అందమైన దానా అచ్చమ నీది రేషన్ సీర నీ నడుము పిడికాడుండు, అరే నీది రేషన్ సీర నీ నడుము పిడికాడుండు, నీ నడుము పిడికాడుండు నా మనసు నీ పై నుండు, నీ నడుము పిడికాడుండు నా మనసు నీ పై నుండు. అరే అందమైన దానా నైజూర్ జిల్లాలోన ఆ కాటుకంగడి నాది, అరే నైజూర్ జిల్లాలోన ఆ కాటుకంగడి నాది, ఆ కాటుకలన్నీ తీసి నీ కనులకు వేసుకురావే, ఆ కాటుకలన్నీ తీసి నీ కనులకు వేసుకురావే. అరే అందమైన దానా మామలాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జానా. అరే అందమైన దానా దిండు మీద దిండు దిండెక్కి చూసే బొంబాయి, అరే దిండు మీద దిండు దిండెక్కి చూసే బొంబాయి, బొంబాయిల బొమ్మలాట చూసే శివత్తం రావే, బొంబాయిల బొమ్మలాట చూసే శివత్తం రావే. అరే అందమైన దాన తన మామ లాంటి దాన, నీ అందమంతా చూసి నేను మురిసిపోతి జాన, నీ అందమంతా చూసి నేను మురిసిపోతి జాన, అరే అందమైన దాన. ఓ ముత్య, రైతులకంతా డ్యూటీ చేసి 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 నాకేమో సుస్సుగా ఉంది.
చేసి ఎవరు
ఈడుగోలు కళ్ళ గడిపే రెండు ముద్దల కళ్ళ దాగే హర్షాముత్తే నేను.
ఎవరు నువ్వా? నువ్వు సుస్థ పడిపోయిండవు పని చేసి చేసి చేసి.
నేనా
కాదు మామ, యా చూసినా మడికలు తాగి, యా తిప్పలో చూసినా నువ్వే, యా చెట్టులో చూసినా నువ్వే, యా కాలంలో చూసినా నువ్వే, యా ఇళ్ళ ముందు చూసినా నువ్వే, పడి పని కాక నీకు చాలా సుస్థ అయిపోయిందా?
నీకు కూడా సుస్సు అయిపోయింది. ఇంకేమే?
మన ఊరు రెడ్డి గారింటి కాడ పనులన్నీ చేసి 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 నేను అలిసిపోయాను మామ.
ఓ జీవాల కింద సిగ్గు తోసి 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 సుస్సు పడిపోయింటావులే.
అవును మామ, నాకు ఇప్పుడు ఏం చేస్తావంటే ఇల్లు ఊడ్చేసి పరుపేస్తే పనుకుందాం మామ.
ఏం చేయాలా అన్నా నువ్వు చెప్పున్నా? చూస్తే మంచివాడిగా ఉన్నట్టున్నావా? ఆడల మొగల పడక బట్టలు వేసి సిద్ధుకూడి చేసా. చెప్పు స్వామి, సిద్ధుకూడి చేసి ఆడాల మొగల పడక బట్టలు వేసేది అంట సిద్ధుకూడి చే
ఆయమ్మేళ్ళ అనుకోవాల్సింది.
ముత్తే ఆడాలంటే వేసేది మా ఆయన చెప్తా.
కాదు మామ, ఆయన వేయించిందంట, ఇప్పుడే మోసం నువ్వే వేయాలంట.
వడిచేస్తారు కదా మళ్ళా
ఏం చేస్తాను పోతే పని మనమే చేసేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు చేయి పైన అయిపోయింది, మగవాళ్ళు చేయి కింద అయిపోయింది. ఏ కూడా పోతుంది అనుకో, సాయంకాలం సంగతి పెడదు, ముద్ద పెడదు, ముద్ద ఎడదు, బట్ట పేలకి లేదు నాకే. ఏమన్నా పని చేసేస్తాంలే, ఏమన్నా పని
ఇంకా మాటలు ఎక్కువ ఉంటావా? పడకట్లు ఏమైనా చేస్తావా? నేనంటే కొంచెం కూడా భయం బుద్ధి లేకుండా అయిపోయింది నీకు.
ఆయమ్మ పోతే ఏమే మన సెల్లు పెడతాం.
ముత్తే ఓ ముత్తే,
ఇది సగ్గా అంటే ఇది ఇది
ఏ
ఈ పొద్దు బలి జోరుగా ఉన్నావు, నీ కళ్ళ చూస్తా అంటే చాలా హుషారుగా ఉన్నట్టున్నావు ఈరోజు.
ఎవరు
అదే పోను.
ఏముద్దా ఏముత్తే సరే వేసేస్తా కానీ ఒకరన్నా రగ్గి ఎత్తుకున్నదే యాడి పోయింది రగ్గికి ఏమి
పడకట్లు
ఏ వైర్ సరిగ్గా వేసుకో, వైర్ సరిగ్గా వేసుకో, వైర్.
ఆమె పొద్దు నువ్వే దేవుడు రగ్గి ఎత్తుకుంటావు.
ఆ,
Hello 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 hello.
అమ్మా కొరకేయండవా, నిన్నేయండవా? అబ్బా.
ఆహా, బ్రహ్మస్వామి చెప్తుంది కదా సిద్ధ కొరికి నాయన దేవాలయాలు ఎక్కడ దేవతలు లేరు, మన దేహమందు అని చెప్తుంది కదా. ఇప్పుడు నా కళ్ళ నిద్రపోతా ఉంటుంది, దాన్ని పట్ట పొడి చేసి దేవతతో చూసి మోక్షానికి వెళ్ళిపోతా.
దీన్ని తగ్గించండి. ఓ ఏంది
సరే కానీ నా పెళ్ళ పట్ట పొడిచేకి నేను పొడిచేస్తా కానీ ధైర్యం ఆగదే. ఎట్లా నా పెళ్ళ పట్ట పొడిచేది ఏంట? నేను పట్ట పొడిచేకి పోయినా అనుకో, కాళ్ళు చేతులు కడకడ కడకడ కడ నదురుతా ఉన్నాయి. ఎట్లా నా పెళ్ళ పట్ట పొడిచేది ఏంట? ఏమన్నా ఐడియా చెప్పు స్వామి, పెద్ద స్వామి నువ్వు చెప్పు, ఏమన్నా ఐడియా ఎట్లా నా పెళ్ళ పట్ట పొడతాలంటే ఏం చేయాల అంట?
శాఖ శాఖ.
ఆహా, మంచి ఐడియా ఇచ్చినావు నువ్వు. మట్టికల సారా తాగేసి నిజం మీద నా పెళ్ళ పట్ట పడే పొడిచేస్తా. మట్టికల సారా తాగేసి ధైర్యం వచ్చేస్తుంది. అప్పుడు నా పెళ్ళ పట్ట పొడిచేసి కదా. ఇప్పుడే నా పెళ్ళ పట్ట పొడిచేస్తా, సారా తాగేస్తా. నువ్వు సారాయే సౌండ్ తగ్గించు. ఎక్కడ సారాయిరా దీనికెంత నీ సాయిరా, తుమ్మసక్క సారాయిరా దీనికెంత నీ సాయిరా, నిమ్మసక్క సారాయిరా దానికెంత నీ సాయిరా. చెక్క తెచ్చింది శమ్మగురిలో, బెల్లము తెచ్చింది బెంగళూరులో, ఊరేసింది ఓటరేవుల్లో, వండిందేమో వగలగిరిలో. తుమ్మసక్క సారాయిరా దీనికెంత నీ సాయిరా, నిమ్మ చెక్క సారాయిరా దానికెంత నీ సాయిరా. కాపోళ్ళేమో కమ్మంగా తాగిరి సారాయి, ఒడ్డోళ్ళేమో ఒత్తుగా తాగిరి సారాయి, అరే గురిగాళ్ళేమో గుత్తంగా తాగిరి సారాయి, అరే పోలీసోళ్ళే పోయంగా తాగిరి సారాయి, అరే మాలోళ్ళేమో మస్తుగా తాగిరి సారాయి, ఈ మాది గోడేమో మట్టంగా తాగా. తుమ్మసక్క సారాయిరా దీనికెంత నీ సాయిరా, నిమ్మసక్క సారాయిరా దానికెంత నీ సాయిరా. చెవుల కమ్మల బాయ, చెవులు తవైపాయ, ముక్కు పుల్లల బాయ, ముక్కు తవైపాయ, కాలు గొలుసుల బాయ, కాళ్ళు తవైపాయ, సంగన కొంచేసి చెడిచేసే సంగమ్మ ముంతడు కల్లేసే ముంచేసే రంగన అందరూ చేసి సారాయికి వెళ్ళిపోయా. తుమ్మసక్క సాయిరా దీనికంత నీ సాయిరా, తుమ్మసక్క సారాయిరా దానికంత నీ సాయిరా. తుమ్మసక్క సారాయిరా దీనికంత నీ సాయిరా. ఆహా, ఇప్పుడే మడికలు సారా తాగేసి అర్థం తాగేసిన, నీ అర్థం తాగేసి నా పిల్ల పట్టబడి చేసి దేవతతో చూసి మోచానికి వెళ్ళిపోతా ఇప్పుడే. జై బ్రహ్మదేవా, జై. ఆ బ్రహ్మదేవా, ఇది వచ్చి అన్యాయమయ్యో, ఇది దొంగ వేదాంతమయ్యో. నీ మాయదారి మాటలు నా ముద్దు లాంటి పెళ్ళ పట్టబడి చూస్తే దేవతలు లేరు, యూతులు లేరు బ్రహ్మదేవా. అంత మలమూత్రముల కంపు కదా స్వామా, ఎంత ఘోరం అన్యాయం జరిగింది. నాకు దిక్కేవారు, కూడి పెట్టేవాళ్ళు, నీళ్ళు పోసేవాళ్ళు. బంగారంత పెళ్ళాన్ని నా పట్టణం పెట్టుకుంటే మాయదారి బ్రహ్మదేవుడు నా స్వామి నిన్ను నమ్మి నేను చెడితిని, నా స్వామి నిన్ను నమ్మి నేను చెడితిని. నీ మాయా మాటల వేనే మనసు మార్చుకున్నాను, మాయా మాటల వేనే మనసు మార్చుకున్నాను. నా ముత్యం లాంటి పెళ్ళాన్ని పొట్టబడుకున్నాను. మాయదారి బ్రహ్మదేవుడు నా స్వామి నిన్ను నమ్మి నేను చెడితిని, నా స్వామి నిన్ను నమ్మి నేను చెడితిని. అయ్యో మాయగురు, కట్టుకునే వాళ్ళనే కసా కసాల పడిసి నీ సొరకత్తికి నువ్వు లెక్కలేదు. వస్తా నీ పొట్ట బొక్కేస్తా సమా, వస్తాడు నీ సెగదరగా.
నాయన సిద్ధ, అతను ఎవరో దిక్కుచున్నాడు విచారింపు నాయన.
గురుదేవా, నాయనా, నీవెవరు? నీ ఒళ్ళంతా రక్తమేమిటి? ఎందుకు అలా దుఃఖించుచున్నావు? నీకే విపత్తి కలిగినదో మా గురుదేవుతో తెలుపు నాన్న తీర్చగలరు.
స్వామి చెప్పేంత పెద్ద స్వామికి చెప్పేస్తా స్వామా.
అంత
స్వామి నేను స్వామి దండోరేసే మాది కక్కైన స్వామి, మాది కక్కైన అడుగు కట్టుకొచ్చిండు స్వామి. సిద్ధ స్వామికి చిన్న స్వామికి చెప్తా ఉంటావు నువ్వు, నాయన దేవాలయంలో ఎక్కడ దేవతలు లేరు, మన ద్రేహమందే ఉండాలని చెప్తాడు కదా స్వామ. బొట్టి కింద చక్రము, గొంతు కింద చక్రము, నష్ట చక్రములు వేదాంతాలు చెప్తాడు స్వామ. నీ వేదాంతం విని నా ముత్యం లాంటి పెళ్ళ పట్టబడు చూస్తే దేవతలు లేరు, గీతులు లేరు, బ్రహ్మదేవ అంతా మలమూత్రముల కంపు స్వామ. ఎంత ఘోరం అన్యాయం జరిగింది, నాకు దిక్కెవరు, కూడి పెట్టేళ్ళు, పోసేళ్ళు.
నా వేదాంతం ఎప్పుడు వింటివి నాయనా?
స్వామి నా మాట నా మాట అబద్ధమైతే నా కొంప కోకలేస్తా సూతురా స్వామ.
నా వేదాంతం నీ గృహాన్ని పదనైనా వెళ్ళి సూచిదము.
స్వామి
అలాగే పదం పదనాయనా.
స్వామ, ఎంత అర్థమైన మొగ్గు నేను చూస్తానా స్వామ? కొండ కదా కుప్ప కొలిపి కొలిపి నా పెళ్ళాం చూడు స్వామ.
నాయనా కక్క, ఆ శవమద్ద కూర్చున్న ఆయన దేవతలు చూపించదను.
స్వామి
నువ్వు శిరస్సు వైపున కూర్చును నాయన.
అలాగే స్వామి,
బాలక సిద్ధ, నీవు పాదముల చెంత కూర్చును నాయన.
దేవా, అలాగనే స్వామి.
అట్టాగే స్వామి, అట్టాగే.
నాయన కక్క,
స్వామి ఉండు స్వామి.
అది ఏమిటి నాయనా?
సిద్ధయ్య సిద్ధయ్య గారికి ఎన్నేళ్ళు వయసు?
పద్దెనిమిది సంవత్సరములు నాయన.
సిద్ధయ్య గారు పెళ్లి చేసినావా అంట.
ఇంకా లేదు నాయనా.
స్వామి నేను పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఇంకా తీరా స్వామి, నా పెళ్ళాం కాళ్ళకాడికి ఆయనకే పని అంట.
నాయ
ఎవరే సిద్ధయ్యలే మీకే.
ఎవరు చెప్పిన మాట వినేలేదు.
నాయన సిద్ధ, నీవు శిరస్సు వైపున కూర్చును నాయన. నాయన కక్క, నీకు దుర్విదిసి వసంగతని ఆ ద్రేగమందు దేవతలు చూడు నాయన.
స్వామి స్వామి సిద్ధ స్వామి అంత అన్ని చెప్పాను.
పలనాలుగు దళముల ఆధార చక్రాన విఘ్నేశ్వరుడు వెలిచియుండు. సొట్టములు స్వజ చక్రాన బ్రహ్మదేవుడు ప్రబలియుండు. బ్రహ్మదేవుడు కనబడుతున్నాడు నాయన.
ఉన్నారు స్వామి, బ్రహ్మదేవుడు నాలుగు తలకాయలు ఉన్నాయి.
పది దళముల ఎన్నట చక్రాన విష్ణుదేవుడు రుడిగాను.
నా పెళ్ళానికి పేరు లోపలికి వెళ్ళిపోయింది. ఉండు స్వామి.
అళియ పదగారు తలుపునట్టి జీవుడు వసుధ చక్రాన చేరిజుండు.
ఉన్నాడు స్వామి, దేవుడు ఉన్నాడు.
చక్రమధ్యమందున శంకరుండు.
కటింగ్ అయిపోయింది స్వామి, స్వామి.
దళ సహస్రారమందున దళరు గురువు. ఆ
తమిళ వైపు దేవా, తమిళ వైపు దేవా, దేవతలతో కొమ్మిలి ఉంటారు స్వామి. వినాయక స్వామి దొండలు లేదు స్వామి.
నాయన కక్క,
జై జై గణేశ, జై కోట గణేశ అని చెప్పు స్వామి.
నాయన కక్క, సంపడానికి నీవు ఎవరు, సావడానికి ఆమె ఎవరు నాయన?
స్వామి
నీ భార్యను బతికించదను, సర్వేసి పిలువుము నాయనా.
నా పెళ్ళాం బతుకుతా స్వామి, కొప్ప కట్ట వాళ్ళు చేయండి స్వామి.
అలాగనే పిలువుము నాయనా.
అయితే
ఉత్తే ఉత్తే ఏం చేస్తాడా ఓంట? ఓయమ్మ దైవం వచ్చేసిందమ్మా, దైవమో దైవమో ఒక్క దైవం దైవం కాళ్ళు ఎరుక్కుంటాయి ముదురుకుంటాయి అక్క.
ఏం మామ అప్పుడే తెల్లారిపోయిందా?
నువ్వు చెప్పుక్క, ఎవరు చెప్పింది ఇప్పుడు? ఎవరు దైవం కాళ్ళు ఎనుక్కుంటాయి ముదురుకుంటాయా?
ఏమంటా నీకు
ఏనుకుంటాయి ఇలా?
మామ? ఏం మామ అట్టపోతావా?
ముందుకే ఉన్నాయి స్వామి. నా కన్నా బతికింది. ఉత్తే
ఏం మామ నన్ను చూసి భయపడిపోతున్నావా?
ఉత్తే దేవ దేవ దేవతలతో మన పట్ల ఉంటారని చెప్తాను సాములారు. నీ పట్టు చింపేసి చచ్చిపోయిటివి సాములారు దీన్ని కాపాడుతా ఉన్నారు. దండాలు వేసుకో సాములారికి, సాములారు దండాలు వేసుకో.
ఎవరి సాములారు?
బొమ్మ సాములు, బ్రహ్మ స్వాములు ఏం చూసేవాళ్ళు నువ్వు?
ఎవరు ఎవరి సాములారా? బ్రహ్మస్వామి
నువ్వు చూసే ఉందా?
దండాలు స్వామి.
దీర్ఘాయుస్సు నాయనా, నీకు శుభం బగుగాక.
దొంగ ఏం ఏ కూర?
అంతే. శుద్ధ స్వామి, శుద్ధ స్వామి.
శుద్ధయ్య. శుద్ధయ్య.
సకల విద్య పారుతురసు జ్ఞానికి బిల్బెడం జరిగిన బిడ్డ సంతానం అడుగుతే
స్వామి, మాకు పెళ్లి అయిపోయిన ఎన్నేళ్ళు అవుతుంది స్వామి, మాకు పిల్లలు లేరు.
నాయనా
పుత్ర సంతానం ప్రసాదించు స్వామి.
సంతాన ప్రాప్తిరస్తు విలురము నాయన.
ఇంతే ఇంట్లో పోయి గడి పెట్టుకో. ఈ ఊర్లో ముందే మంచి వాళ్ళు కాదు స్వామి.
నాయన కక్క,
నా మనమగల సందేశం ఇంకా ఉంటున్నది స్వామి. నా భార్య నేను బతికిస్తేవి.
అదేమిటో తెలుపుము నాయన, అదేమిటో తెలుపుము నాయన.
మా రైతులంతా నన్ను అంటరాని మాది కూడా చెప్పి నన్ను పంటలో పెట్టి చేతిలేక ముద్ద పెట్టి చెప్పలేక షేర్ పోస్తారు స్వామ. వాళ్ళు వచ్చే నత్తలు వస్తున్నాను, వచ్చే నీళ్ళు వస్తాయా? నేను మనిషి కదా స్వామ, నాకేమిటికి ఈ పరిస్థితి ఏంట
నాయన కక్క, పంచములు అనగా కాడజాతి వారిని బాధపడుచున్నావు నాయన.
స్వామి? అవును స్వామి, నాకదే స్వామి బాధ స్వామి.
నాయన కక్క, ఈ ప్రపంచమందున సమబంతి భోజనములు జరుగును నాయన.
ఇది నిజమే స్వామి,
అదీనుగాక గోవులు రంగులు ఎన్నైనను పాలు ఒకటే నాయన, సొమ్ములు ఎన్నైనను బంగారం ఒకటే నాయన, కుండలు ఎన్నైనను మట్టి ఒక్కటే నాయన.
అది నిజమే స్వామి, అది నిజమే స్వామి, అది నిజమే స్వామి.
నాయన కక్క,
స్వామి మరి యారు స్వామి నాకు ఈ పరిస్థితి?
పంచముడని నేను కించపరతీరని, పంచముడని నేను కించపరతీరని బాధపడకురా కక్క. బాధ.